దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, అపోస్తులుడైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి యొక్క అధ్యాయము రెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కొరింథీయులలోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయునది. పౌలు గారు పత్రిక రాస్తూ ఉన్నాడు. ఏమని? పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో, ఇక్కడ అక్కడ అని కాదు, ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి రాస్తున్నమాట. ఏమండి, ఏంటి ఆ శుభము? ఏంటి ఆ శుభవచనము? చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమగును, మనుషులలో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు. చక్కని శుభవచనము ఆయన ఈరోజు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. యెహోవా యందు దీనులకు కలుగు సంతోషమంట అధికమగుతుందంట. దీనులు మొర్రపెట్టగా ఆయన వారి మొరను ఆలకించి వారికి ఉత్తరము ఇస్తూ ఉన్నాడు. ఏమని నువ్వు మొరపెట్టి ఉన్నావో దానికి జవాబు ఇచ్చినప్పుడు సంతోషము, నీకున్న ఈ సంతోషము అధికమగును అని చెప్పేసి వాక్యం సెలవిస్తా ఉంది. మనుషులలో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరట. దేవుని బిడ్డలారా, బీదలను దేవుడు కనికరిస్తూ ఉన్నాడు, బీదలకు సహాయం చేస్తూ ఉన్నాడు, బీదలకి వస్త్రములు ఆయన అందజేస్తూ ఉన్నాడు, బీదలకి ఆహారమునిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత ఆనందము! లేని వారికి కలిగి ఉన్నటువంటి వారు ఇచ్చేటటువంటి ఆ యొక్క స్థితి వారికి దేవుడు కలగజేసి బీదలకి ఇప్పించినప్పుడు ఆ బీదలు ఎంత ఆనందపడతారంటే దేవుని బిడ్డలారా, ఆ ఆనందం చెప్పలేము. అలాంటి ఆనందాన్ని దేవుడు నీకు కలగజేస్తాను అని చెప్పి శుభవచనము పౌలు గారి ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు తొంభై ఐదవ అధ్యాయము ఏడవ వచనం. దేవుడు నీకిచ్చినటువంటి సంతోషమును బట్టి, దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆనందమును బట్టి వాక్యము రాయబడినట్టుగా, రండి నమస్కారము చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట. నీకు దేవుడు ఆనందాన్ని ఇచ్చాడు, నీకు దేవుడు సంతోషాన్ని ఇచ్చాడు, దేవుడు నీకు ఆరోగ్యమునిచ్చాడు, దేవుడు నీకు ఆయుష్నిచ్చాడు. అందుకు రండి, దేవుని మందిరానికి రండి, దేవుని ఆలయమునికి రండి, దేవుని యొక్క పరిశుద్ధ స్థలము దగ్గరికి రండి. ప్రతి స్థలమందు ప్రతి స్థలమందు ప్రతి స్థలములో ప్రార్థనించు వారందరికీ శుభము. ఆ శుభవచనము నీవు వినాలి అంటే మందిరంలో ప్రార్థన జరుగుతుంది. మందిరంలో ప్రార్థన ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. అక్కడికి మీరు రండి, నమస్కారము చేసి సాగిల పడదాము. నీకు ఆనందాన్ని ఇచ్చిన దేవునికి, నీకు సంతోషాన్ని ఇచ్చిన దేవునికి, మనల్ని సృజించి ఇప్పటి వరకు మనల్ని సజీవ సంఖ్యలో ఉంచిన దేవునికి ఆయన సన్నిధానానికి వెళ్ళి మోకరించి ఆయనను మనము ఆరాధన చేద్దాం. దేవుని బిడ్డలారా రండి. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు, ఎంత మేలు జరుగుతుందంటే అంత మేలు జరుగుతుంది. వాక్యం సెలవిస్తోంది కదా దేవుని బిడ్డలారా. ఆ దీనులు, ఆ బీదలు, ఆ జ్ఞానులు, ఆ గొర్రెల కాపరులు, ఆయన శిష్యులు, ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డలందరూ కూడా నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకి మొక్కి ఉన్నారట. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనంలో, వారు సంతోషంతో స్తోత్రములు పాడి తల వంచి ఆరాధించిరి. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు వారు సంతోషముతో సాగిలపడి ఆయనకు మొక్కుతూ ఉన్నారు. సంతోషముతో పాటలు పాడి తల వంచి ఆరాధన చేస్తూ ఉన్నారు. ఈరోజు దేవుడు నిన్ను కోరుకునేది అదే.
నీ నుండి కావాల్సింది ఆయనకి అదే. దేవుని బిడ్డలారా, నీవు ఆయనను ఆరాధించాలని, సంతోషముతో ఆరాధించాలని, సంతోషంతో ఆయనకి నీవు సాగిలపడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఈరోజు నీకు తెలియజేస్తున్నాడు, రండి నమస్కారము చేసి సాగిల పడుదాము అని భక్తులు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి నీవు నీ కుటుంబము దేవుని సన్నిధానానికి వెళ్ళి దేవుని సన్నిధానంలో ఆయనకి సాగిలపడి నమస్కరించి ఆయన ఆరాధించినట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని సంతోషముతో ఆనందముతో ఆయన ఉంచి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.